అసలు ఈ ఐపీఎస్లు ఏంటి, అసలు సారీ వీళ్ళ గోల ఏంటి, అసలు మనకు అర్థం కావట్లా. అసలు ఎంత చెత్త వెధవలో ఈ ఐపీఎస్లో ఉన్నారో నాకు తెలుసు. ఒకటి నన్ను తీసుకెళ్ళాడు, ఇక్కడికి వచ్చి ఒక ఐపీఎస్ ఒకటి తీసుకెళ్ళాడు, ఇంకో ఇద్దరు ఐపీఎస్లు ఫాలో అయ్యారు. అక్కడ ఐపీఎస్ గారు మారేషం వేసుకొచ్చి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి సినిమా చూపెట్టాడు, వాడు ఆనందించాడు. ఇవన్నీ జరిగిపోయినాయి. అంచేత నాకు there are few IPS officers who have to be respected, no doubt, but పనికి మాలిన వాళ్ళు ఎక్కువ అయిపోయారు. సో అందుకనే మరి ఒక 9 మంది ఆఫీసర్లని, ఒక 3 ఐఏఎస్లు, 6 ఐపీఎస్ని తీసివేయటం జరిగింది ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషన్ కేవలం ఎవడో కంప్లైంట్ ఇచ్చాడంటే గుడ్డిగా తీశారు. వాళ్ళు కూడా రిపోర్టులు తెప్పించుకుంటారు. రాష్ట్రంలో ఒక election commissioner, state election commissioner ఉంటాడు, అతను కూడా ఒక ఐఏఎస్ ఆఫీసరే. ఆ రిపోర్టులు తీసుకుంటారు, అవన్నీ చూసే మారుస్తారు. మార్చారు. ఎలా మార్చారు? ఈ డీజీపీ కడపరెడ్డి గారు, సిఎస్ కడపరెడ్డి గారు కూర్చున్నారు. కూర్చుని ప్యానల్ తయారు చేశారు. ప్యానల్లో ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎప్పటి నుంచో పోస్టింగ్ లేని వాళ్ళు, సో వాళ్ళ పేరు ఒకటి పెట్టి, ఇంకొక ఇద్దరు ఎస్ఐ నుంచో సిఐ నుంచో ఐపీఎస్లుగా ప్రమోట్ అయిన వాళ్ళని ఒక 2 పేర్లు పెడితే ఆ సీనియారిటీ ప్రకారం ఆ ఒక్క పేరే సెలెక్ట్ అయ్యేలాగా వాడికి ముందే చెప్పి, ఇదిగోనాయా నీకు ఇలాగ పోస్ట్ వస్తుంది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు పెద్ద సీరియస్గా తీసుకునే టైప్ కాదు. నాకేం భయం లేదు, ఐపీఎస్లు కస్సులు బుస్సులు అంటే నా బొచ్చు, నేనేం ఫీల్ గాను, వేసుకోండి, కోర్టులో వేసుకోండి, అసోసియేషన్ వాళ్ళు పెట్టుకోండి. నన్ను ఒకటంటే మీ పోలీసు వాళ్ళ మీద నాకు 100 అభియోగాలు ఉన్నాయి. అందరు పోలీసులనే నేను అంటున్నా, బూట్లు నాకే వాళ్ళని అంటున్నా. బూట్లు వేసుకోండి, బూట్లు నాకండి. ఇది ఎవరు నాకుతున్నారంటే చెప్తాను, లిస్టు కావాలంటే చెప్తాను. మీరు మీ లిమిట్స్లో ఉంటే మేము మా లిమిట్స్లో ఉంటాం. ఓకే, నేను ఒక ప్రజాప్రతినిధిగా చెప్తాను. సో ఇక్కడ క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే, ఏదో ప్యానల్ తయారు చేశారు ఇద్దరు, సిఎస్ గారు, డీజీపీ గారు, ఇద్దరు కడప వాస్తవ్యులే, ఇద్దరు వాళ్ళకన్నా సీనియర్స్ ఉన్న వీరికున్న ఎక్స్పీరియన్స్కి, స్వామి భక్తికి, what ever it is ఇచ్చారు సీట్లు, మంచి పోస్టులు ఇచ్చారు. వాళ్ళు ఏదో ప్యానల్ వేసి ప్రతి దాంట్లోనూ ఇద్దరు ప్రమోటివ్ ఆఫీసర్లు, ఒక సీనియర్, ఇప్పుడు దాకా పెద్ద పోస్టింగ్లో లేని, పెద్ద చురుగ్గా లేని, ఇందులో ఎవరన్నా ఒకటి ఎవరో చురుగ్గా ఉంటే ఫీల్ అవ్వకండమ్మా, ఓవరాల్గా మరేం చేస్తాం, అలా అనాల్సి వస్తుంది. కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం. సో మరి అలా వేశారని అది చూసి ఇవా పోస్టింగ్లు అని చెప్పి తెలుగువారి అభిమాన పత్రిక ఈనాడులో వచ్చింది. ఎస్, ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడే ఆ పత్రిక అద్భుతమైన ఆర్టికల్ రాసింది, చక్కగా రాసింది. ప్రజల తరపున వార్తలు రాయవలసిన అవసరం ఉంది కాబట్టి ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించవలసిన బాధ్యత ఈనాడుకు ఉంది కాబట్టి, అలాగే ఆంధ్రజ్యోతి ఉంది కాబట్టి వాళ్ళు ప్రశ్నించారు. ఈనాడు గురించి ఎందుకు స్పష్టంగా చెప్తున్నానంటే, చీఫ్ సెక్రటరీ గారు ఒక ఉత్తరం రాశారు, ఒక బెదిరింపు లేఖ ఈనాడుకు రాశారు. అందుకే ఇవాళ ఈ ప్రెస్ మీట్. సో ఈనాడుకి ఒక బెదిరింపు లేఖ, మీకు బాధ్యతలు లేవా, ఎలక్షన్ కమిషన్ అంటే గౌరవం లేదా, అసలు మీకు డెమోక్రసీ అంటే తెలుసా, మేము ఒక ప్యానల్ తయారు చేసి పంపితే ఆ ప్యానల్ ఒకవేళ నచ్చకపోతే మళ్ళీ అడుగుతారు. ఆ ప్యానల్ మాకు అలాగే గుంటూరు ఐజీకి ఓ ప్యానల్ పంపాం, వాళ్ళు ఇది లాభం లేదులే గురు ఇంకోటి పంపన్నారు, మళ్ళీ ఇంకోటి పంపాం. అసలు మీకు ఏంటండి పని? యాక్చువల్గా అయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వీళ్ళు సీనియారిటీ లిస్ట్ ఇచ్చేస్తే వాళ్ళ ఓన్ సర్వే వాళ్ళు చేసుకుని ఎక్కడ ఎవరిని వేయాలో వాళ్ళు వేసుకుంటారు. సరే, I think వాళ్ళు కూడా మరి ఎందుకు అడిగారు, ఎలక్షన్ కమిషన్ని ప్రశ్నించకూడదు అని కూడా ఏమీ లేదు. తప్పులు అక్కడ ఉండేది వ్యక్తులు కాబట్టి ఏ వ్యక్తి అయినా తప్పుకి అతీతుడు కాదు. ఆ పోస్టులో ఉన్నంత మాత్రాన పునీతులు car. We have every right as a citizen, we have every bloody right to question. ప్రధానమంత్రి గారినే క్వశ్చన్ చేస్తారు లోక్పాల్కి వెళ్ళి, తప్పేం లేదు. తప్పు జరిగింది అనిపిస్తే ప్రశ్నించకపోతే నువ్వు పుట్టుకే దండగ నీకు. సో ప్రశ్నించాలి. సో ఆ ప్రశ్నించే క్రమంలో ఈనాడు ప్రశ్నించింది. దానికి లెటర్లో రాస్తాడు, ఇలాగ మేము ఇంత చక్కగా ప్రొసీజర్ ఫాలో అయితే నువ్వు ఇంత అపహాస్యం చేస్తావా డెమోక్రసీని? సో కాబట్టి నీ లేఖ, నీ హెడ్లైన్లో రాసిన ఇది ఆఫీసర్లు చాలా మనోక్లేశాన్ని అనుభవిస్తున్నారు కాబట్టి ఈ లెటర్ అందిన వెంటనే నువ్వు ఫ్రంట్ పేజీలో ఎంత హెడ్లైన్ రాసావో అంత హెడ్లైన్ వేసి నాకు క్షమాపణ చెప్పకపోతే, నా అధికారులకి క్షమాపణ చెప్పకపోతే నీ మీద నేను చర్యలు తీసుకొందును అని చెప్పి ఒక పెద్ద బెదిరింపు లేఖ రాశాడండి సిఎస్.
ఇది ప్రజాస్వామ్యం. దీన్ని మరి రెడ్డి స్వామ్యం అంటారా, ప్రజాస్వామ్యం అంటారా? మళ్ళీ అగైన్ I'm telling, చాలామంది నాకున్న మిత్రుల్లో హైదరాబాద్లో 70% రెడ్లే. మళ్ళీ చెప్తున్నా, నేను అవమానించేది, నేను మాటలనేది కొద్దిమంది అధికారులను మాత్రమే. ఇంకొద్దిమంది పనికి మాలిన లుచ్చా వేదాలు ఉన్నారు సోషల్ మీడియాలో. జగన్మోహన్ రెడ్డి గారి సోదరుని కూడా నువ్వు నీ తండ్రికి పుట్టలేదు అని చెత్త రాసే అంత నీచపు వ్యక్తులు ఉన్నారు. అటువంటి ఆ నీచుల్ని నన్ను గతంలో పచ్చి అమ్మనాబూతులు తిట్టిన ఆ మటుకే నేను అంటున్నాను తప్ప, నేనెంతో గౌరవం ఇచ్చే కులం రెడ్లు. కొంతమంది రెడ్లు కాని వెధవలు కూడా రెడ్లుగా చలామణి అవుతున్నారు. అటువంటి వారికి నేను గౌరవం ఇవ్వను. అన్ని కులాలు గొప్పవే. నీ కులంలోనే నువ్వు నీ కులం గురించి గొప్పగా చెప్పుకో, వేరే కులానికి ఎందుకు నీ పేరు పెట్టుకుని మాట్లాడుకుంటాం. ఇది ఎవరిని ఉద్దేశించి అన్నానో వాడికి అర్థమవుతుంది, అందరికీ అర్థం అవ్వాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మళ్ళీ పునరుద్ఘాటిస్తున్నా, రెడ్లంటే నాకు గౌరవం, రెడ్లంటే నాకు గౌరవం, రెడ్లంటే నాకు గౌరవం, నిజం రెడ్లంటే నాకు గౌరవం. So again coming back to Jawahar Reddy గారి లెటర్. అయ్యా, మీ బెదిరింపులు ఉడతోపులకి ఎవరు ఇక్కడ భయపడేవారు లేరు. కోర్టుకు వెళ్ళండి, పరువు నష్టం దావా వేసుకోండి, ఏం వేసుకుంటే వేసుకోండి. చేసిన తప్పు తప్పే, అందులో ఎటువంటి సందేహం లేదు. People are with Eenadu. మీరు ఎన్ని దొంగ కేసులు పెట్టుకోండి, బట్ నిజాన్ని నిర్భయంగా రాసే ఈనాడు ఆంధ్రజ్యోతుల వెంట జనం ఉన్నారు. మీ సాక్షి వెంట సొంటలు ఉన్నారు. మీ రాష్ట్ర అఫీషియల్ గెజెట్, సిఎస్ గారు, మీ రాష్ట్ర అఫీషియల్ గెజెట్ సాక్షి వెంట సొంటలు ఉన్నారు. ఇక్కడ విజ్ఞులైన ప్రజలు ఈనాడు జ్యోతుల వెంట ఉన్నారు. ఇది గుర్తుంచుకోండి. మీరు ఏ కేసు పెట్టుకుంటారో, ఈనాడు మీద పెట్టుకుంటారా, ఎవరి మీద పెట్టుకుంటారో పెట్టుకోండి. There is an error in the selection. పేరు పేరున Ravindra Babu is an IPS officer, అందులో సంతకం పెట్టాడు కాంతి తాత రాసిన లెటర్లో. టీఏ అంటే తాత, టాటా అంటారు కొంతమంది. సో ఆ తాత రాసిన లెటర్లో రవీంద్రబాబు ఎవరండి? అనంతబాబు ఒక దళితుడిని చంపి పార్సిల్ చేస్తే కూడా తాత్సారం చేసిన ఒక మహాఘనుడు రవీంద్రబాబు.
అటువంటి వ్యక్తిని కూడా ఏమనకూడదు. అందరికీ తెలుసు కదా జాషువా గారు ఏం చేశారు, అన్బురాజన్ గారు ఏం చేశారు, ఆ విజయారావు గారు ఏం చేశారు. మాకు తెలియని పేర్లు అమ్మ ఇవన్నీ మాకు తెలుసు. We have got every bloody right to utter the names. ఎవరు సహకరించారు? అవినాష్ రెడ్డి అరెస్ట్ కోసం సిబిఐ వస్తే ఎవరు సహకరించలేదు, ఎందుకు సహకరించలేదు మాకు తెలీదా? ప్రశ్నిస్తే కేసులు పెడతావమ్మా, ప్రశ్నిస్తే కేసులు పెడతావా? ఎవరు ప్రశ్నించినా పోయినా ఈనాడు ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది, చిటికి సరిగ్గా మోగల ఇప్పుడు మోగింది, నేనున్నా. ఓకే, నేనున్నాను. సో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి.